ఎప్పుడైతే యిర్మీయా ప్రవక్త దేవునికి మొరపెట్టాడు, అలా నీవు యిర్మీయా ప్రవక్త వలె కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా సహాయము చేస్తాడు. నాకు వచ్చిన అవసరతను బట్టి, నాకు వచ్చిన సమస్యను బట్టి దేవునికి మొరపెట్టుకున్నాను. ముందు చూస్తే 17వ తారీఖు ఆల్ నైట్ చాలామంది సేవకులు వస్తారు, 10 మంది సేవకులు వస్తారు, ఒక 5గురు సేవకులు వస్తారు. వాళ్ళకి కానుకిచ్చి పంపించారు. ఎలా ప్రభువా, ఈ పని చూస్తే బహు భారంగా బాధగా ఉంది, చాలా డబ్బులు అవుతున్నాయి, ఇంచుమించు వాటికి 50,000 దాకా అవుతాయి. మన రవి, ఆ రవికి పళ్ళుకి తేడా వస్తే వాడికి చాలా ఖర్చు అయిందంట. ఏమండి అడిగితే చాలా ఖర్చు చెప్పారు హైదరాబాద్లో. ఆయన మాట్లాడిన తర్వాత నాకు కొంచెం ఎంత డబ్బు ఎక్కడ రా అనుకున్నాను. తర్వాత సంస్థలు అడిగితే వాడు కూడా చెప్పాడు. ఏమండి అయితే ఈ సమస్య గురించి దేవునికి మొరపెట్టుకున్నాను. దేవుడు తన మహాకృపను బట్టి ఏమండి దేవుడు కార్యం చేశాడు. ఒక సహోదరి 5,000 రూపాయలు ఏమండి నా ఫోన్పేకి పంపించింది. ఏమండి ఎందుకు ఈ విషయం చెప్తాను? దేవునికి మొరపెట్టు, దేవునికి విజ్ఞాపన చేయి, దేవునికి చెప్పుకో. మరి ఈ రోజున ఒక సహోదరి 12,000 రూపాయలు ప్రార్థన చేయించిన కానుక పెట్టి వెళ్ళిపోయింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరినైనా అడిగానా? మీ సమస్యలు ఏమైనా అడిగానా? ఎవరిని? దేవుణ్ణి అడిగాను. దేవుణ్ణి అడిగితే దేవుడే ఏమంటే కొంతమంది ధనవంతులు మౌనంగా ఉన్నారు. మా తమ్ముడు ఏమండి ₹1 కోటి పెట్టి అపార్ట్మెంట్ కట్టాడు. ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా 50 లక్షల వరకు ఉంది. ఆ పని అంతా చేపిస్తున్నాడు. మరి మా అన్నయ్య కదా, మా కొరకు ప్రార్థన చేసిన దైవజనుడే కదా, ఆ ఖర్చు అంతా నేను పెట్టుకుంటాను అన్నాడా? ఆడికెళ్ళు నేను వస్తానని రాలా. ఫస్ట్ రోజు నేను రాలా, రెండో రోజు పని చేపించుకుని వెళ్ళినప్పుడు రాలా, 3 రోజుల తర్వాత మళ్ళా అయితే మళ్ళా రాలా. ఎందుకు? డబ్బులు పెట్టుకోలేమో. ఇలాంటి ధనవంతులు ఆడికి వెళ్తే డబ్బులు కట్టబడతాడేమో అని చాలామంది ఏమంటే డబ్బులు ఉన్న వాళ్ళు కూడా డబ్బులు లేవా ఏమండి ఉంది. సమస్య తెలిసి కూడా మరి అయ్యగారికి ఎంత సమస్య వచ్చింది కదా, మనందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు, మన గ్రామాల కోసం, మన పట్టణాల కోసం, మన పిల్లల కోసం ప్రార్థన చేస్తున్నాడు, మనం సహకరిద్దాం, మనం తల చేసుకుందాం అని ఆలోచన ఉందా? ఉందండి? లేదు. అయినా కానీ దేవుని వైపు చేతులెత్తి దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ఒక్కొక్క ద్వారం ఒక్కొక్క ద్వారం ఆయన తెరుస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మనం నమ్మిన దేవుడు విశ్వాసంతో ప్రార్థిస్తే, కన్నీరు కార్చి ప్రార్థిస్తే దేవుడు ఏం చేస్తాడు? అవసరతలు తీరుస్తాడు. దేవుడు ఒక సహోదరి 12,000 ఇచ్చి వెళ్ళింది. ఒక సహోదరి 5,000 పంపించింది, 15,000. ఏమండి? అయితే 5,000 ఆ వారి సొప్పురాతి ప్రార్థన కానుక అయిపోయినాయి. 12,000 దేవుని ప్రజలారా వాళ్ళు కట్టాలి. ఊరకనే వైద్యం చేస్తారా? పాస్టర్ గారు అయితే ఊరకనే ప్రార్థన చేస్తాడు. ఏమన్నా దెయ్యం పట్టినా ఊరకనే ప్రార్థన చేస్తాడు పాస్టర్ గారు. ఎవరైనా ఊరకనే తాడు కడతారా? ఊరకనే తాయితీలు కడతారా? ఊరకనే అంతరం వేస్తారా? ఏరు డబ్బు. ఏమండి? ఎప్పుడు దాదాపు 30 సంవత్సరాల క్రితం 1000 రూపాయలు తాయితంటే మాటలా గొప్ప. ఏమండి? వాళ్ళ కొడుకు దెయ్యం పడితే బట్టలు ఇప్పేసుకుని చాలా పరుగే పరుగు, బట్టలేసేవాడు కాదు. బట్టలేస్తే తేలు పాకుతున్నాయి, జల్లు పాకుతున్నాయి, పాములు పాకుతున్నాయని బట్టలు ఇప్పేసి శాలలోకి వెళ్ళిపోయేవాడు తాటిగుమ్మలో మేదర వెంకటేశ్వరరావు. ఏమండి? ఇప్పుడు బాగానే ఉన్నాడు, పెళ్ళయింది, పిల్లలు. ఏమండి? ఆ నాన్నగారు వేయించాడు తాయిత అంతరం. ఆ రోజు నేను మాకు అక్కడ పాక ఉండేది, ప్రార్థన పాక. ఆ మైక్ పెట్టిన తర్వాత వాళ్ళ అమ్మ తెలుసుకుని, అయ్యా మా అబ్బాయి ప్రార్థన చేతి రండి అంది. సరే నువ్వు వెళ్ళామని నేను వస్తానన్నా. ప్రార్థన చేసుకుని మందిరంలో వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్తుంటే దేవుడు నాకు బయలుపరిచాడు. ఆడికి తాయితుంది ఉంది, వాడు ఒంటి మీద చీకటి ఉందని దేవుడు బయలుపరిచాడు. సరే ఇక్కడ ఉన్న వాళ్ళ ఇల్లు అక్కడ ఉంది. అమ్మ వాడికి తాయితీ కట్టారు తీసేయండి, అప్పుడు ప్రార్థన చేస్తా అన్నా. లేదు లేదయ్య గారు అన్నది. లేదయ్య గారు అంటుంది ఏంటి ప్రభువా, లేదయ్య గారు అంటుంది ఏంటి? అప్పుడు నాకు ఒక ఆలోచించాడు దేవుడు, అరే తాయితుందా లేదు చెప్పరా అన్న. వాడు వంద అయ్యగారు అన్నాడు. మరి ఆడ ఉందంటే నువ్వు లేదంటే ఏంటమ్మా, అబద్ధాలు ఆడుతున్నావు? ఎలా కొలమా దెయ్యంతో, ఎలా కొలమా శాతకుడు చెప్తే ఎలా కొలమా, సేవకుడు బలి చేయడానికి మీరన్నా. మరి ఏం చేయగలది? తాయికి తీసేస్తేనే ప్రార్థన చేస్తాను. అమ్మో 1000 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చాడు మా ఆయన. 1000 రూపాయలు కట్టి కట్టాడు. నువ్వు తీయకపోతే ప్రార్థన చేయలేని వెళ్ళిపోతాను, వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. అలా ఆయన ఎదురొచ్చాడు నాకు, నడుచుకుంటూ వెళ్తాడు. ఏంటయ్య గారు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ ఇంటికి వచ్చి అన్నా, మీ ఇంటికి వచ్చి వస్తున్నాను. ప్రార్థన చేశారా? చేయలేదు యా అన్నాడు. మీ అబ్బాయికి తాయితీ కట్టామంట కదా, తాయి తీసేస్తేనే ప్రార్థన చేస్తా అన్నాను. తీయండి, ఏం చేయలేదు, వస్తున్నా నువ్వు రా అన్నాడు. నేను కూడా వెళ్ళాను. కొడవలు తెచ్చాడు, కోసాడు, అవతల పాడేశాడు. వాడు ప్రార్థన చేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు ప్రార్థన చేశా. ఆ రోజు నుంచి వాడి మీదకి దెయ్యం వస్తే పట్టు. ప్రార్థన చేస్తే ఆడికాడే బట్టలు వేసుకున్నాడు, చక్కగా ఉన్నాడు. చాలాలో పరిగెత్తుకుపోయేవాడు, బట్టలు ఇప్పేసి తిరిగేవాడు. దేవుడు ఏం చేశాడు?
ప్రార్థన ద్వారా విషయం, ప్రార్థన ద్వారా విడుదల. నిన్న తాటికొమ్మయ్య గారు ప్రార్థన చేయించాడు, హాస్పిటల్లో ఉంది. 17 తారీఖు ప్రార్థన చేయించాడు. లూది అంటే ఆమె పుల్లమ్మ అంటారు, నడుము పోయిందిగా. ఆమె కొడుకు దేవుని ప్రజలారా, కాబట్టి అంత రక్షణ పొందాడు, పెద్దోడు యొక్క రక్షణ పొందాడు, పెళ్ళి రక్షణ పొందాడు, నమ్మకంగా పరిచర్యలో ఉంటున్నాడు, ప్రార్థనలో ఉంటున్నాడు. దేవుడు చేసిన కార్యం ఎలా జరిగింది? మనమ్మ గారు పుస్తకం పక్కన పెట్టు, తలకాయ పైకి ఎత్తింది. ఎలా జరిగింది? అది ప్రార్థన ద్వారా జరిగింది. ఆ తాయికి ఎంత ఉరకలు కట్టాడు? 1000 రూపాయలు తీసి కట్టాడు 30 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఎంత ఉంటుంది? 5,000 10,000 ఉంటుంది అలాంటి తాయితులు. మరి పాస్టర్ గారికి రోగం వైద్యం ఎవడు చేస్తాడు? ఊరకం చేస్తాడా? పాస్టర్ గారు అయితే మీకోసం ప్రార్థన చేయాలి. ఊరకనే రోగం వచ్చిన ఊరకనే, శ్రమ వచ్చిన ఊరకనే, సమస్య వచ్చిన ఊరకనే, దెయ్యం పట్టిన ఊరకనే పాస్టర్ గారు చేయాలి. ఇప్పుడు యిర్మీయా ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు. యిర్మీయా ప్రవక్త కన్నీరు కారుస్తున్నాడు. ఈనాడు సేవకుడిని చాలా మందికి సులకన, సేవకుడిని తేలికగా చూస్తారు చాలా మంది. కానీ సేవకుడు దేవుని దృష్టిలో ఘనుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే అందుకన్నాడు, సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతునిగా ఉండుమా క్రీస్తు యేసు.